చేయబోయే నా ప్రణాళిక ఉంది, ఏమేమి చేయాలని నేను ఇచ్చిన హామీలు ఏంటి ఒక ఎత్తు అయితే ఈ చెయ్యకుండా చేయాల్సిన పనులు ఎందుకు కూడా నేను ఒక ప్రణాళిక రూపొందించుకుని ఉన్నా, దాని ప్రకారం చేస్తా. ఊరికే మాటలు చెప్పడం కాకుండా చేతల్లో చూపాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చిన వాడిని. ఈ సంవత్సరంలో ఇక్కడ అరవై లక్షల పనులు మొదలుపెట్టాం. మొత్తం మున్సిపాలిటీలో డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ ఇతరత్ర కార్యక్రమాలకి ఇప్పటికే పదిహేడు కోట్లు నిధులతో పనులు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా Atal Mission for Urban Rejuvenation and Transformation పేరుతో, ఇది యాదృచ్ఛికమేమో నాకు తెలియదు కానీ నేను దానికి ముందు ధర్మవరంకు రాలేదు, ఎప్పుడో ఒకసారి వచ్చాను. కానీ రెండు వేల పదహారు పదిహేడులో నేను కేంద్రంలో పట్టణాభివృద్ధి శాఖ మంత్రికి ఓఎస్డీగా ఒక అధికారిగా ఉన్నప్పుడు ఆనాడు ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటున్న నా మిత్రుడు దగ్గరికి రావడం, వచ్చి ధర్మవరంని అమృత్ స్కీమ్లో పెట్టించాలని అడగడం, అప్పుడు నేనే దానికి సంబంధిత అధికారిని కాబట్టి దాన్ని మా ఊరు ప్రొద్దుటూరుతో పాటు ధర్మవరంని మదనపల్లిని కూడా ఆనాడు పెట్టించడం. ఇవాళ అయితే ఆ పెట్టించడం కూడా ఒక అవకాశం ఆ రోజు తెలియదు నాకు నేను ఇక్కడికి వస్తానని. అదేవిధంగా ఆనాడు ముదిగుబ్బ నుంచి అనంతపూర్కి హైవే కూడా వస్తే నేను వెళ్ళేప్పుడు సంబంధిత శాఖ నితిన్ గడ్కరీ గారి దగ్గరికి వెళ్ళి ఇది మంజూరు చేయాలని మంజూరు చేయించుకుని రావడం ఒక ఎత్తు అయితే అది పూర్తి అయిపోతే ఇప్పుడు కదిరి నుంచి ఉన్నదాన్ని ఇప్పుడు ధర్మవరం ఎమ్మెల్యేగా నేను నాకు అవకాశం వచ్చి కదిరి నుంచి మళ్ళీ ధర్మవరం ముదిగుబ్బ దాకా నాలుగేళ్ల హైవేని కూడా ఇప్పుడు మంజూరు చేసుకొని వచ్చాం. అంటే యాదృచ్ఛికం ఇది, నాకు తెలియదు ఆనాడు వస్తాను, లేకపోతే ధర్మవరం సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల్లో నాకు తెలియకుండానే నేను భాగస్వామి కావడం ఏంటి, ఇక్కడ ఉన్న అప్పుడు ఎమ్మెల్యే నా మిత్రుడు కావడం ఏంటి, ఆయన కేంద్రంలో పనుల గురించి దగ్గరికి రావడం ఏంటి, అప్పుడు నేను అదే శాఖలో ఉండడం ఏంటి, ఉన్న తర్వాత అడిగారు కదా అని చెప్పి మంజూరు చేయడం ఏంటి. అయితే ఈ ఏడు సంవత్సరాల్లో అమృత్ కింద నూట నలభై మూడు కోట్లు మనం మంజూరు చేస్తే పనులు పనులు ముందుకే పోలేదు. మీడియా మిత్రులకు అందరూ తెలుసు, అమృత్ కింద ఏ కార్యక్రమం ముందుకు తీసుకురాలే. అమృత్ కింద డ్రింకింగ్ వాటర్ మనకు ప్రధానంగా మంచినీటి ప్రతి ఇంటికి చేర్చడానికి అవకాశం ఉండింది, దాన్ని పట్టించుకోలే. సరే, అవన్నీ నేను రాజకీయాల్లోకి పోదలుచుకోలేదు, ఎవరిని విమర్శించదలుచుకోలేదు. కానీ ఇప్పుడు అమృత్ కింద నూట నలభై మూడు కోట్లతో పనులు కూడా మొదలు పెట్టాం. రాబోయే రోజుల్లో అమృత్ పనులు పూర్తి చేసి ప్రతి ఇంటికి ఈ ఇబ్బందులు లేకుండా మంచినీరు అందించే ప్రయత్నం కూడా చేస్తాం. ఆ పనులు కూడా జరుగుతున్నాయి. దానికి నేను ప్రత్యేకంగా మున్సిపల్ కమిషనర్ గారిని అభినందించాలి. ఎందుకంటే వారు వచ్చినప్పటి నుంచి, ఈ మున్సిపల్ కమిషనర్ వచ్చినప్పటి నుంచి అమృత్ పనులు నేను చెప్పాను, మిచ్చింతపురం మీకు ఫస్ట్ మ్యాండేట్ ఏంటంటే ఇక్కడ మంచినీటి సమస్య ఏదుందో దాన్ని తీర్చాలా. అమృత్ పనులన్నీ మూలను పోయి కూర్చో ఉన్నాయి, వాటిని మళ్ళీ పునరుద్ధరించి పనులు మొదలు పెట్టాలని చెప్పడం జరిగింది. అదేవిధంగా పదిహేడు కోట్లు కేంద్రం నుంచి వస్తున్న ఫిఫ్టీన్ ఫైనాన్స్ కమిషన్ కింద ఒక పది కోట్లతో, అదేవిధంగా ఈ గవర్నమెంట్ ఫండ్స్తో రాష్ట్రం నుంచి ఫండ్లతో ఒక నాలుగు కోట్లతో, అదేవిధంగా మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ నుంచి ఒక నాలుగున్నర కోట్లతో, మొత్తం పదిహేడు కోట్లతో కూడా రకరకాల పనులు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఈ ఎక్స్టెండెడ్ ఏరియాలు ఏవైతే ఉన్నాయో ఇందిరమ్మ కాలనీ, చంద్రబాబు నాయుడు నగర్, ఇట్లాంటి వీటి కాలనీల్లో కూడా రోడ్లు లేకపోవడం, వర్షాకాలం తీవ్ర ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా అక్కడ కూడా కొద్ది ప్రాధాన్యత క్రమంలో పెట్టి ఈ పనులు సీసీ రోడ్ల నిర్మాణం పనులు చేపడుతున్నాం. ఇటీవల నేను, మధుసూదన్ రెడ్డి గారు, సోదరుడు పరిటాల శ్రీరామ్ గారు కాలనీలకు వెళ్ళినప్పుడు చెప్పిన సమస్యల్ని, చిన్న చిన్న సమస్యల్ని అక్కడే అధికారుల సమక్షంలో పరిష్కరించడం, తర్వాత ప్రధానంగా రహదారుల గురించి, ఇతరత్ర శానిటేషన్ గురించి సమస్యలు వస్తే లేదా లైట్లు లేవనేటువంటి వస్తే దాన్ని ఆ పనులు కూడా పూ ఇవాళ మొదలుపెట్టి టెండర్లు పిలవడం కూడా జరిగింది. వాటిని కూడా మళ్ళా నెక్స్ట్ టైం నేను వెళ్ళేసరికి ఆ పనులు పూర్తి చేసి వెళ్ళాలనే దిశగా ప్రయత్నాలు మొదలు పెడుతున్నాం. ఉన్న ఖాళీ ప్రదేశాలు ఉన్న చోట్లంతా గతంలో కబ్జాలు చేసుకుంటుంటే ఆ ఖాళీ ప్రదేశాలను గుర్తించి ఇవాళ మేము పార్కుల్ని అభివృద్ధి చేసి మన పిల్లలు ఆడుకోవడానికి, పెద్దవాళ్ళు వెళ్ళి సాయంత్రం వెళ్ళి కూర్చోవడానికి పార్కుల్ని రాష్ట్ర ఈ ధర్మవరం మున్సిపాలిటీ పరిధిలో ప్రయత్నం చేస్తున్నాం. అదేవిధంగా మున్సిపాలిటీ నేను వచ్చినప్పుడు ఎక్కడ చూసినా చెత్త ఉండేది. ప్రయత్నం ఈ ప్రచారం చేస్తున్నప్పుడు ఎక్కడ చూసినా చెత్త, ఎక్కడ చూసినా చెత్త. ధర్మవరం ఏమో మనుషులు ఇంత మంచోళ్ళు, ధర్మవరం ఏమో అంత మంచి పేరుంది, కానీ ఈ చెత్త ఏందని అనుకునేవాడిని. ఆ చెత్త రోజుకు డెబ్బై మూడు టన్నుల చెత్త చేరి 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 రాష్ట్రంలో మొత్తం ఎనభై ఐదు లక్షల టన్నుల చెత్త చేరితే మన దగ్గర కూడా కొన్ని దాదాపు లక్షకు పైగా టన్నుల చెత్త చేరింది. ఆ చెత్తనంతా తొలగించే పని చేస్తున్నాం. దానికోసం ఒక్కొక్క వాటికి ఒక ట్రాక్టర్ను కూడా మంజూరు చేయడం జరిగింది. తొందరలో వస్తే రాబోయే రోజుల్లో ఇప్పటికే చెత్తను తొలగిస్తా ఉన్నారు, ఎక్కడ ఇబ్బందులు ఉండట్లేదు. అయినప్పటికీ అక్కడక్కడ ఎక్కడ ఇబ్బందులు వస్తున్నాయి. కొంతమంది ఇంకా సిబ్బంది లేకపోవడం వల్ల కొన్ని చోట్ల చెత్తకు సంబంధించిన ఫిర్యాదులు వస్తున్నాయి. వాటిని అన్నింటి గుర్తు పెట్టుకొని రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి, ప్రతి సందుకు, ప్రతి గొంతుకు తిరిగి ఎక్కడ కూడా చెత్త నిల్వ ఉండకుండా జాగ్రత్తలు తీసుకోవడం, ఆ చెత్త కారణంగా ప్రజలు అనారోగ్యం బారిన పడకుండా, దోమలు పెరగకుండా జాగ్రత్తలు తీసుకునే బాధ్యత మీ అందరి ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా గెలిచిన నాది నాది అని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. మిత్రులారా, అభివృద్ధి కార్యక్రమాలకు వస్తే చాలా ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ ఆసుపత్రిని నూట యాభై పడకల ఆసుపత్రి చేశాం. పది పడకల డయాలసిస్ సెంటర్ సంవత్సరాలు పడుతుంది. సంబంధిత శాఖ మంత్రిగా ఉన్నాను కాబట్టి వెంటనే చేయగలిగాం. దాన్ని ఒక డయాలసిస్ సెంటర్ కూడా మంజూరు చేయడం జరిగింది. అదే చేనేతల గురించి మిత్రులు చిలక మధుసూదన్ రెడ్డి గారు చెప్పారు. ఒక మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ ను కూడా మంజూరు చేయించాం. మార్కెట్ యార్డులో ఆ స్థలం నిన్ననే ఆ స్థలానికి సంబంధించిన ఫైల్ మీద కూడా ఈ వ్యవసాయ శాఖ మంత్రి సంతకం పెట్టి దాన్ని జౌళి శాఖకు బదలాయించడం కూడా జరిగిపోయింది. అతి తొందరలోనే ఒక టీం ఢిల్లీ నుంచి టీం రావాలా, టీం వచ్చిన తర్వాత వాళ్ళ స్థల పరీక్షలు చేసిన తర్వాత స్థల పరీక్ష చేసిన తర్వాత టెండర్లు పిలవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో చేనేతల సమస్యలు తొలగిపోవడానికి అవకాశం ఉంది. ఇరవై రెండు వేల మందికి ఉపాధి కలిగే అవకాశం కూడా మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ లో ఉంది. దేశంలో ఈ ఒక్క సంవత్సరంలో మంజూరైన ఒకే ఒక మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ అది ధర్మవరంకు మంజూరైంది. ఒకే ఒక హ్యాండ్లూమ్ మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ అయితే అది ధర్మవరంకే మంజూరైంది. దాని తర్వాత కూడా నేను ఇంకా చెప్పదలుచుకోలేదు, చేయబోయే నా ప్రణాళిక ఉంది, ఏమేమి చేయాలి, నేను ఇచ్చిన హామీలు ఏంటి ఒక ఎత్తు అయితే ఈ చెయ్యకుండా చేయాల్సిన పనులు ఎందుకు కూడా నేను ఒక ప్రణాళిక రూపొందించుకుని ఉన్నాను, దాని ప్రకారం చేస్తా. ఊరికే మాటలు చెప్పడం కాకుండా చేతల్లో చూపాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి వచ్చిన వాడిని. నన్ను నమ్మారు, నన్ను మీరు ఆశీర్వదించారు కాబట్టి మీ రుణం తీర్చుకునే ప్రయత్నం చేస్తాను.